ఇంతకీ మీ జబ్బు ఏమిటో చెప్పనే లేదు, ఎందుకండి అంత బాధపడతారు?
బాధ అంటే నాకు పెద్ద బాధ ఏం లేదనుకోండి, నా జబ్బు వల్ల ఆడవాళ్ళకే కొంచెం బాధ.
అంటే
ఎలా చెప్పడం అండి బాబు,
చెప్పకపోతే వైద్యం చేయడం ఎలాగండి? నాకు అసలే టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను.
చెప్పినా వెళ్ళిపోతారు, అదే కదా నా బాధ.
అసలు మీ జబ్బు ఏమిటో చెప్పండి.
చెప్పక తప్పదంటారా? అయితే చెప్తున్నాను వినండి. నేను తుమ్మితే
నాన్ సెన్స్, ఇటువంటి జబ్బు ఎక్కడా చూడలేదు. ఏది తుమ్మండి.
డాక్టర్ నన్ను నమ్మండి, నేను తుమ్మితే మీరు చాలా ఫీల్ అయిపోతారు.
నా ఎవరినైనా మోసం చేయగలరేమో గాని డాక్టర్ని మాత్రం మోసం చేయలేరు. ఏది తుమ్మండి చూద్దాం.
తుమ్ము రావడం లేదండి,
అంటే మీరు చెప్పేది అబద్ధం.
నా మాట నమ్మండి.
సరే, మీకు తుమ్ము ఎలా తెప్పించాలో నాకు బాగా తెలుసు.
నేను చెప్తే నమ్మరే మీరు. ఆగండి డాక్టర్, డాక్టర్ గారు, నేను తుమ్మనన్నాను, ఆవిడే బలవంతం తుమ్మించింది.
ఆఘారించారులేండి, పదండి ఇంటికి. కర్మ.
ఏమిటి?
ఏముంది? ఏం లేదు.
ఆహా, ఇక్కడ కూర్చోవడంలో మీ ఉద్దేశం ఏమిటా అని.
ఏముంది, మీరు నాకింత సహాయం చేస్తున్నారు కదా, చక్కగా ఓ పాట పాడి మీకు ఆహ్లాదం కలిగిద్దామని ఎంటర్టైన్మెంట్.
మీరు బాగా పాడగలరని నాకు తెలుసు గాని మీ పడకెక్కడా?
బాత్రూంలో.
ఏమిటి?
బాత్రూంలో. ఇది తమర సామ్రాజ్యం కదా.
చాలు చాలు, చాలా పొద్దుపోయింది, వెళ్ళి బాత్రూంలో పవళించండి.
తప్పదా?
తప్పదు.
ఒకసారి లేవండి.
ఎందుకు?
లేవండి చెప్తా. సారీ, దిండు. Good night. అబ్బా, బాత్రూమే నయం, ఏసీలాగా చల్లగా ఉంది. ఏంటి?
నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను.
సమ్మలకడి జిల్లి,
ఏయ్
సమ్మలకడి జిల్లి.
ఏయ్,
మీరు ఇంకా నిద్రపోలేదా?
మిమ్మల్ని మీ పని చెప్తాను రండి.
ఆహాహా, బాగుంది, చాలా బాగుంది. ఓ పక్కన మన పెద్దరికం మంట కలిసిపోతుంటే, మన అధికారం చేయి జారిపోతుంటే నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారా? తీసుకోండి ఈ కర్రతో దాన్ని వాణ్ణి నాలుగు తన్ని ఇంట్లో నుంచి బయటికి పంపండి.
కోడళ్ళని కొంపలో నుంచి తరవడంలో నువ్వు మొనగత్తేవు కదే, ఆ పనేదో నువ్వు చేస్తేనే బాగుంటుంది.
అంటే ఏమిటి మీ ఉద్దేశం?
కోడల మీద నేను చేయి చేసుకోవడం అంత బాగుండదు, ఎంతైనా ఆడపిల్ల కదా. అదే నువ్వైతే ఆ అమ్మాయి కరాటే చేస్తే నువ్వు కర్ర సాగు చేయొచ్చు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకున్నా ఎవరు ఆక్షేపించరు కూడా. అందుకని నేను చెప్పేది విని.
మీ బోర్డు సలహా నాకు అక్కర్లేదు. మీరు ఇక్కడ ముసుగేసుకొని కూర్చోండి, దాని సంగతి నేను తెలుస్తాను. నా సంగతి దానికి తెలియదు. ఆ
చెబితే వినవు.
అత్తయ్య, ఆడవాళ్ళ మనకి మనకి లక్ష తొంభై గొడవలుంటాయి. అవన్నీ ఇప్పుడు ఎందుకు? ముందు టిఫిన్ తినండి.
నేను తినను,
తినరా?
ససేమిరా తినను.
మరి మీ సంగతి ఏమిటి మావయ్య గారు?
ఆయన తినరు.
నేను అడుగుతున్నది మిమ్మల్ని మావయ్య గారు.
ఆయన తినరని నేను చెప్తున్నానుగా. ఆయనే కాదు, ఈ ఇంట్లో ఎవరు నీ చేతి వంట తినరు. అర్థమైందా?
బాగుందమ్మా, చాలా బాగుంది. కళ్ళకద్దుకు తినవలసిన తిండిని ఇలా నేలపాలు చేయడం చాలా బాగుంది. కేవలం ఈ తిండి కోసమే కొన్ని వేల మంది ఆకలి చావులు చస్తున్నారు. నువ్వు చేసిన ఈ పనికి ఏదో ఒక రోజు నువ్వు పశ్చాత్తాపడతావు.
ఉండండి, నేను శుభ్రం చేస్తాను.
ఆగండి, మనిషి అన్నాక కొంచెమైనా సిగ్గుండాలి. మా అమ్మ తినలేదు, మా నాన్న తినలేదు, నేను కూడా తినలేదు.
ఏం పాపం మీ అందరికి అజిత్ రోగం వచ్చిందా?
నోరు మూయండి. మేమంతా ఆకలితో మలమల మాడిపోతుంటే మీరు మాత్రం తింటారా అంటే మేము చచ్చినా పర్లేదన్నమాట.
చస్తే చావండి, లోకంలో రోజు ఎంతో మంది చేస్తున్నారు. మీరు తిండి తినడం మానేయడం వల్ల దేశానికి లాభమే కానీ నష్టమేం లేదు.
మీరు తినడానికి వీలేదు అంతే.
ఇదేమిటి గడ్డివాము దగ్గర కుక్క తను తిందో ఆవును తిన్నవ్వదు అని మీరు తినకపోగా నన్ను కూడా తినొద్దంటారా అంటే?
అంటే మేము కుక్కలమా?
చచ్చా, పాపం వాటికి విశ్వాసం ఉంటుందే.
అంటే మేము విశ్వాసం లేని వాడమా?
అనవసరమైన ఆర్గ్యుమెంట్ ఎందుకు కానీ భోజనం బ్రహ్మాండంగా ఉంది. ఇంత రుచికరమైన పదార్థాలు నా జన్మలో తినలేదంటే నమ్ము. నువ్వు కూడా గబగబ నాలుగు ముద్దలు లాగించేసి.
చిచి, సిగ్గులేని మనుషులు.
పాపం ఏదో ముసలాళ్ళు లేవే.
నేను వాళ్ళని అంటలేదు, మిమ్మల్ని అంటున్నాను. మిమ్మల్ని.
ఏంటిదన్నా, నాకు సిగ్గులేదన్న విషయం నాకు ఎప్పుడో తెలుసు. నాకు సిగ్గుంటే అత్తారింట్లో ఉండి మీ అందరి చేత మాటలెందుకు పడతాను? అది సరే గాని పనికి ఎలాగూ సాయం చేయు, కనీసం తిండికైనా సాయం పట్టు.
ఆ పాపిష్ దాని చేత చేసిన వంట నేను చస్తే తిన్ను.
దేనికైనా అదృష్టం ఉండాలి. ఆహా, ఓహో, ఏం రుచి ఏం రుచి.
చిచి,
Hi dear.
Excuse me darling. Hi, నువ్వెప్పుడొచ్చావు?
<laughs> నేను తొమ్మిది లాంటి వాణ్ణి. అందమైన పువ్వులు ఎక్కడ ఉంటే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు వాలడం నా speciality.
Oh come on, meet my would be Mister Vijay, my friend Mister Mylavaram minor Babu.
Hello.
How do you do?
అవును, ఈవేళ ఎప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావేమిటి?
జోక్ చేస్తున్నావా? పొద్దున ఫోన్ చేసి రాత్రి నా సూటుకొస్తానని చెప్పావుగా. నువ్వు ఎప్పుడొస్తావా ఎప్పుడొస్తావా అని ఎదురు చూశాను. మెరుపులాంటి నీ అందం, చిరునవ్వులు చిందే నీ రూపం, ఓ చూడకుండా ఉండలేక నేనే వచ్చేసాను డార్లింగ్.
I'm sorry, నువ్వు ఫోన్ చేసిన విషయమే మర్చిపోయాను.
కాబోయే భర్త సెలక్షన్లో బిజీ అయిపోయి బాయ్ ఫ్రెండ్నే మర్చిపోయి ఉంటావు.
నో నో, అలాంటిదేం లేదు.
అయితే పద వెళ్దాం, నీకోసం స్కాచ్ తెప్పించాను.
వన్ మినిట్ విజయ్ డార్లింగ్, నేను మా ఫ్రెండ్తో వెళ్తున్నాను. రాత్రి వచ్చేసరికి ఆలస్యం కావచ్చు. మీరు భోంచేసి పడుకోండి. Okay, bye. Come on.
అమ్మా, నాన్న, నేను ఇంట్లో పుట్టి పెరిగిందాన్ని, అది నిన్న కాక మొన్న వచ్చింది. నన్ను ఇంట్లో తరిమేయాలి చూస్తుందమ్మా. నేనేదో పరాదాల్లా మాట్లాడుతుంది. నేను ఇంటికి చుట్టానట, చుట్టం చూపుగా వచ్చిందని ఇక్కడే తిష్ట వేస్తే ఎలా? మీ అత్తారింటికి పోతుందమ్మా.
అంత మాట అందా? దాని సంగతి ఇప్పుడే తెలుస్తాను.
నువ్వు ఉత్తినే తొందరపడి వెళ్ళకే, ముక్కు ముఖం ఏకం అయ్యేటట్టు కొట్టినా కొడుతుంది నీ కరాటే కోడలు. ఆ విషయం ఏమిటో వాడిని అడుగుతాను. రే గోపి, గోపి,
ఏమిటి నాన్న, ఏమైంది? ఎందుకు అలా అరుస్తున్నావు? పొరపాటున పచ్చిమిరపకాయ కానీ కొరికేశావా?
ఏమిట్రా ఇదంతా?
ఏదంతా? ఓహో, ఇంట్లో జరుగుతున్న మార్పులా? అన్నీ సరిగ్గానే జరుగుతున్నాయి.
కాంచనా ఈ ఇంటి ఆడపడుచురా, దానికి కూడా ఈ ఇంట్లో సమానమైన హక్కు ఉంది తెలుసా?
ఝాన్సీ కరెక్ట్ గానే చెప్పింది నాన్న. అక్కా బావ మన చుట్టాలే కదా.
కాదు, ఈ ఇంటి మీద ఆస్తుల మీద మీకెంత హక్కుందో కాంచనకు కూడా అంతే హక్కుంది. ఆ సంగతి నువ్వు తెలుసుకోవడం చాలా మంచిది.
ఓకే ఓకే, ఒప్పుకుంటున్నాను. కానీ అక్క ఇంట్లో అందరిలానే ఉండాలి కదా. ఇంటి పనుల్లో తను సహాయం చేయాలి కదా. బావ చేత తను చేయించే పనులు న్యాయంగా తనే చేయాలి కదా.
ఆహా, పనులన్నీ చేస్తుంటే నీ పిల్ల కాలమే కాలేసి కూర్చుంటుందా?
నా సంగతి మీకెందుకు అర్థం మొగుడు గారు? అన్నయ్య మాత్రం ఈ రోజు నుంచి ఏ పనులు చేయాలో ఆ పనులు మాత్రమే చేస్తారు.
కరెక్ట్.
ఓకే
సమ్మలకడి చెల్లి, కరెక్ట్ గా చెప్పావు. ఇవాళ నుంచి ఇంటి పనులన్నీ ఆడవాళ్లు, బయట పనులన్నీ మగవాళ్ళు చేస్తారు, అంతే. బావా, నువ్వు అర్జెంటుగా రెడీ చేస్తే నీకు బ్రహ్మాండమైన ఉద్యోగం ఇప్పిస్తాను.
ఉద్యోగమా?
అవును.
ఆహా, ఎన్నాళ్ళకి నాకు స్వతంత్రం వచ్చింది. వంటిల్లు వదిలి బయట ప్రపంచంలోకి వచ్చి పదిహేను సంవత్సరాలు అయింది.
ఆహాహా, ఓహో.
సరే, రెండు నిమిషాలు త్వరగా వచ్చాయి.
రెండు నిమిషాలు మూడు నిమిషాలు అంటే నాకు తెలీదు, ఒక అరటికాయ కోసేంత టైంలో వచ్చేస్తాను.
సరే బావా, తొందరగా రా.
Okay okay.
ఆర్యపుత్రి, నాకు ఒక గ్లాసు తేయాకు రసము ఇచ్చేదరా?
ఏమిటి ఆరిపుత్ర? గంట క్రితమేగా ఇచ్చాను.
ఇచ్చావు, కానీ అది సమ్మలకడి జిల్లి అయిపోయింది. ప్లీజ్.
అయితే పదండి.
చూసారా చూసారా ఆ వెధవ చేసే పనులు? పెత్తనం అంతా వాడి చేతుల్లోకి తీసుకుని మనల్ని బయటకు పంపించాలని చూస్తున్నాడు.
నువ్వేం దిగులు పడకే, మన పెద్దాడ ద్వారకా ప్రసాద్ గారు అమ్మాయిని పెళ్లి చేసుకుని పది లక్షలు తీసుకురాని చెబుతా వీడి పని. అప్పుడు వీడిని ఏం చేస్తానో చూడు.
నాన్న నాన్న, ఆ పది లక్షలు రెండు లక్షలు నాకు ఇవ్వాలి, ముందే చెప్తున్నాను.
గోపి,
ఆ
గోపి, నేను రెడీ.
పద. ఇదిగో బావా, ఏంటిది టకింగా?
ప్యాకింగ్.
నిన్నలా తీసుకెళ్తే ముందు నా ఉద్యోగం సమ్మలకడి జిల్లింగ్. ఆ కాళ్ళకి చెప్పులేయి.
ఇంటికి వచ్చాక చెప్పు దెబ్బలు తిండవు కానీ చెప్పులు వేసుకున్న పాపాను ఎక్కడ పోయాను?
సరే, నేను కొనిపెడతాను పద.
చెప్పులా?
రెండును.
ఓకే.
ఆర్యపుత్రి, మరి నాకు సెలవా?
ఏమిటి ఆరిపుత్ర? Bye
Bye. Thank you, bye.
bye.